అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం మన మకర రాశి వారికి డిసెంబర్ 15, 2025 నుండి జనవరి 14, 2026 వరకు, అంటే ఒక నెల రోజుల పాటు ఎక్కువ గ్రహాలన్నీ కూడా 12వ స్థానంలో వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాయి. మరి ఈ గ్రహాల సంచారం వ్యయ స్థానంలో ఉండడం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా మనం గ్రహాల గోచారం గురించి చెప్పుకుందాము. డిసెంబర్ 16, 2025 నుండి జనవరి 14, 2026 వరకు రవి భగవానుడు మనకి ధనుర్రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ సమయాన్ని ధనుర్మాసం అంటారు. చాలా పుణ్యఫలమైన మాసంగా చెప్పుకోవాలి. తర్వాత డిసెంబర్ 7, 2025 నుండి జనవరి 15, 2026 వరకు కుజుడు కూడా ధనుర్రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత డిసెంబర్ 20, 2025 నుండి జనవరి 12, 2026 వరకు శుక్రుడు, అలానే డిసెంబర్ 29, 2025 నుండి జనవరి 17, 2026 వరకు బుధుడు కూడా మనకి 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా తీసుకుంటే కనుక దశమాధిపతి అలానే భాగ్యాధిపతులైన బుధ శుక్రులు 12వ స్థానంలో సంచారం అనేది అబ్రాడ్ విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఎవరైతే ఉద్యోగరీత్యానో చదువు రీత్యానో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటారో దానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఈ టైంలో అవి చాలా బాగా అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ మనకి దశమాధిపతి 12వ స్థానంలో సంచారం అనేది కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పంచమాధిపతి కూడా శుక్రుడే అవుతూ భాగ్యాధిపతితో కలిసి 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మీలో ఎవరైనా ఒక న్యూ ఇయర్ రెజల్యూషన్ కింద మ్యూచువల్ ఫండ్స్లోనో ఇలాంటి వాటిలోనే ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాము అనుకుంటే ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకుని ఈ టైంలో స్టార్ట్ చేయొచ్చు. తర్వాత ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. అష్టమాధిపతి అయిన రవి భగవానుడు 12వ స్థానంలో విపరీత రాజయోగంలో సంచారము, జ్యోతిష శాస్త్రము, హస్త సాముద్రికము, తంత్ర విద్యలో ఇలాంటివి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి భాగ్యాధిపతి అయిన బుధుడు కూడా మనకి 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు ఏమైనా వెళ్దాము చూద్దాము అనుకునే వాళ్ళకి ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఇక జాగ్రత్తలు పడవలసిన విషయానికి వస్తే అన్నింటికన్నా ముందుగా షార్ట్ టర్మ్ ఇంట్రాడే ట్రేడింగ్ చేసేవాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే మనకి ఇక్కడ అష్టమాధిపతి అయిన రవి భగవానుడు 12వ స్థానంలో సంచారం చేస్తూ 6వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తినే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే కుజ శుక్రులు 12వ స్థానంలో సంచారం అనేది కొన్ని సందర్భాల్లో విపరీతమైన ఖర్చులను ఇస్తుంది. ఇంట్లో గృహోపకరణ వస్తువులకనో లేదంటే మన కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల కోసమో ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. ఈగోకు పోయి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్త వహించండి, సరిపోతుంది.